Hi అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి మనకు వచ్చేది vinayaka chavithi. వినాయక చవితికి వినాయకుడికి ఇష్టమైనది ఏంటి? కుడుములు. కుడుములు చేద్దాం. వాళ్ళమ్మ చేసి కుడుములు పెడితే వినాయకుడికి చాలా ఇష్టంగా ఉండేదట. చాలా ఇష్టమైన వంటకం అట అది. ఆయన కుడుములు తిని చాలా ఆనందించేవాడంట. ఏదైనా ఆకలేస్తే అమ్మ కుడుములు చేసి పెట్టమ్మా అని పార్వతీదేవిని అడిగితే వెంటనే కుడుములు చేసి పెట్టేదంట. అలాగనే మా అమ్మ చెప్పింది నాకు, నేను మీకు చెప్తున్నాను కుడుములు ఎలా చేయాలో. ఇంకో రెండో ఐటము హారతి. మేము హారతి చేసుకుంటాం, ఈ తొలి ఏకాదశికి చేసుకుంటాం, వినాయక చవితికి చేస్తాం. హారతి కూడా చేసి చూపిస్తాను ఎలాగో. రండి రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ కప్పుతో కప్పు బియ్యం పిండి తీసుకుంటున్నాను. బియ్యం కడిగి ఆరబెట్టి మిల్లు పట్టించుకోవాలి, లేకపోతే మిక్సీలో పట్టుకున్నా సరే మీరు మిక్సీలో పట్టించుకోవాలి. ఏ రేషన్ బియ్యం ఆడించి నేను ఆడించాను, లేకపోతే స్టోర్లో కూడా ఉంటుంది కదా బియ్యం పిండి, తెచ్చుకోవచ్చు. శుభ్రంగా ఉండాలి, ఎందుకంటే వినాయకుడు చేసే ప్రసాదాలు కాబట్టి శుభ్రంగా ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి అదే కప్పుతో రెండు కప్పులు వాటర్ వేసుకుందాం. స్పూన్లో పావంతు అంటే ఒక చిటికెడు వేసుకుంటే సరిపోద్ది సాల్ట్, ఒక స్పూన్ నెయ్యి. ఇవి తాలికలు అయితే ఇలాగ నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అవి విడకుండా పగలకుండా వస్తాయి. ఒక అంగుళం ముక్క చిన్న బెల్లం ముక్క చాలు, ఎంతే చాలు చిన్న బెల్లం ముక్క. ఇప్పుడు నీళ్ళు మరుగుతున్నాయి కదా, పిండి ఇందులో వేసుకుందాం. ఇలా ఉండలేకుండా ఒకసారి కలుపుకుని మొత్తం అంతా ఇలాగ ఉండలేకుండా కలుపుకుని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచుదాం, పిండి ఉక్కుతుంది. ఇప్పుడు ప్లేట్లోకి దీన్ని తీసి చల్లారబెట్టుకుందాం. ఎక్కువసేపు ఉంచితే అడుగట్టేస్తుంది. ఈ పది నిమిషాలు పిండి అంతా ఇలా ముద్ద కట్టుకుని చల్లారాక కొంచెం కొంచెం చిన్న చిన్న ఉండలు తీసుకుని సన్నగా తాలికలు చేసుకోవాలి. దీన్ని తాలికలు అంటారు. ఎలా చేసిన దాన్ని తాలికలు అంటాం. పిండి వేసుకుంటూ ఉంటే బాగా వస్తాయి తాలికలు. అమ్మ అయితే రెండు కేజీలు పిండి ఉక్కించి మాకు మడిగా టవల్స్ కట్టి కూర్చోబెట్టి తమ్ముడిని అన్నయ్యల్ని ఇలా చేయించి ఇది కూర్చుని ఇంత పెద్ద పిండి ముద్ద ఒక్కొక్కరికి ఇంత ముద్ద పైనే పెట్టేది. ఎందుకంటే అప్పుడు బయట అందరికీ కూడా ఇవ్వడానికి, తర్వాత పాల తాలికలని పాలు వేసి దేవుడికి పాల తాలికలు చేసేది, మిగతాది మామూలు తాలికలు చేసి అప్పుడు బయట తుడిచేవాళ్ళు, రోడ్లు తుడిచేవాళ్ళు, పాకి వాళ్ళు వచ్చేవారు మా చిన్నప్పుడు, వాళ్ళకు కూడా పంచిపెట్టేది. ఇప్పుడంతా ఎవరో రావట్లేదు కదా, ఇప్పుడు మనం మన మట్టుకే దేవుడి మట్టుకు చేసుకుంటున్నాం. అప్పుడు అంతంత ఓపికలు ఉండేవి, పుల్లల పొయ్యి మీదే చేసేదాన్ని అమ్మ. తర్వాత గ్యాస్ పొయ్యి కొన్నా కూడా దాని మీద చేసేది కదమ్మ, దీని మీదే టేస్ట్గా ఉంటాయమ్మా బొగ్గుల పొయ్యి మీద అని చేసేది. అప్పుడు మనుషులకి అంత ఓపిక ఉండేది. ఇప్పుడు మాకు లేదు, మాకున్న ఓపిక అమ్మాయిలు మీకు లేదు, అంతే కదా. మా అమ్మాయిలు అంటారు, అమ్మ నీకున్న ఓపిక మాకు లేదమ్మా అంటారు. వేసుకుని పిండి అంతా చూపిస్తాను. ఇలా తాలికలు చేసుకోవాలి. ఇవి కొంచెం పిండి ఉంచుకుని ఒక నిమ్మకాయ అంత ఇంత పిండి ఉంచుకుని ఇలా ఉండ్రాలు చిన్న చిన్న ఉండ్రాళ్ళలాగా చేసుకోవాలి. ఇవి కూడా ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇడ్లీ కుక్కర్ కానీ లేకపోతే ఆవిరి పట్టే గిన్నె కానీ ఏదైనా ఉంటే వేసుకోండి. నేనైతే ఇది దీంట్లో ఉక్కిస్తాను. ఇవి ఇలా ఆవిరి ఆవిరి మీద ఉక్కిస్తే ఈ తాలికలు విడిపోకుండా కరిగిపోకుండా గట్టిగా ఉంటాయి. ఇలా ఒక్క ఐదు నిమిషాలు దీన్ని ఉడికిందాం. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికిందాం. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని ఒక అర లీటర్ పాలు వేసుకుందాం.
ఇక్కడ పాలు మరుగుతున్నాయి కదా, ఒక కప్పు బెల్లం, ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం వేసుకుని కొంచెం వాటర్ వేసి కొంచెం వాటర్ వేసుకుని పాకంలాగా చేసుకుందాం. నలకలు అవి లేకుండా వడకట్టుకుందాం. కొంచెం పైకి తాలికలు అయితే చూసారు కదా ఇలా ఉన్నాయి. కొంచెం బిగుసుకుంటాయి, చల్లారనివ్వాలి. ఐదు నిమిషాలు అయిపోయింది. ఇక్కడ స్టవ్ కట్టేస్తున్నాను. పెట్టిన తాలికల్ని ఇందులో వేసుకుందాం. నెమ్మదిగా తీసి వేసుకోవాలి. ఈ తాలికలన్నీ ఇందులో వేసుకున్నాం. ఇప్పుడు అస్సలు గరిటె పెట్టద్దు, ఇలాగ తిప్పాలి అంతే. ఇవి పాలల్లో ఉడుకుతాయి, ఉడికి ఇంకా మరింత గట్టిపడతాయి. ఒక ఆరు యాలకుల్ని దంచుకుందాం. ఈ దంచిన యాలకి పొడిని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు బియ్యం పిండి నీటిలో కలుపుకుని ఇలా వేసుకోవాలి. ఎక్కువ వద్దు, రెండు స్పూన్లు చాలు. అంటే గుజ్జుగా వస్తుందని, లేకపోతే తొందరగా ముద్ద కట్టేస్తుంది. ఇలా వేసుకోవడం వల్ల తాలికలు అయితే గుజ్జుగా ఉంటాయి, హారది గుజ్జుగా ఉంటుంది. ఇప్పుడు ఒక కప్పు ఫ్రెష్ కొబ్బరి కోరి వేసుకోవాలి. ఇప్పుడు మరగబెట్టిన బెల్లం పాకం ఇందులో వేసుకుందాం. మళ్ళీ ఒకసారి తిప్పుకుందాం. నెమ్మదిగా ఇలా గరిటె పెట్టుకుని అడుక్కంట ఇలా తిప్పుకోవాలి. అంతేగాని స్పీడ్ స్పీడ్గా తిప్పేస్తే ఇవి ముక్కలు ఇరిగిపోతాయి. ఈ పాకం కలిసేదాకా ఇలా తిప్పుకోవాలి.
అంతే, రెడీ అయిపోయినాయి పాల తాలికలు. చూసారు కదా, పాల తాలికలు అయితే రెడీ అయిపోయినాయి. వెండి బౌల్లో తీసుకుని స్వామికి నైవేద్యం పెట్టేసాం. ఇప్పుడు స్వామికి ఇష్టమైన నైవేద్యం కుడుములు తయారు చేసుకుందాం. మేము బియ్యం నూకతోటే తయారు చేస్తాం కుడుములు. ఈ కప్పుతో ఒక కప్పు నూక తీసుకున్నాను. ఇప్పుడు రెండు కప్పులు వాటర్ వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇది చాలా ఎక్కువైపోతుంది. ఇప్పుడు నీళ్లు మరుగుతున్నాయి కదా, దాంట్లో ఒక స్పూను సాల్ట్ మీరు పెట్టుకుని అన్ని. ఇప్పుడు ఉడికించిన శనగపప్పు ఈ కప్పుతో వేస్తున్నాను. ఇప్పుడు నూక ఒక కప్పుకి రెండు కప్పులు నీళ్ళకి ఒక కప్పు నూక వేస్తున్నాను. ఏ కప్పుతోటి అయితేనే ఏ గ్లాసుతో తీసుకుంటే ఆ గ్లాస్ తోటి రెండు గ్లాసులు నూక వేసుకోవాలి. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి వేసేస్తున్నాను. ఫ్రెష్ కొబ్బరి వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను. మూత పెట్టి సిమ్లో పెట్టుకుంటే నూక అయితే మగ్గిపోద్ది. మగ్గిపోయాక చూపిస్తాను. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఒకసారి ఇలా పైకి కిందకి కలుపుకుంటే చూసారు, తడి చేసుకుని కుడుములు చుట్టుకుందాం.
ఉక్కించుకుందాం. కొంచెం నూనె రాద్దాం, నెయ్యి రాసుకుందాం. ఈ యొక్క ఐదు నిమిషాలు ఉక్కించుకుంటే కుడుములు గట్టి పడతాయి, బాగుంటాయి. ఐదు నిమిషాలు అయిపోయింది కదా, చూద్దాం. గట్టిపడింది కొద్దిగా, చాలు. ఐదు నిమిషాల కంటే ఎక్కువ ఉక్కించకూడదు. ఇప్పుడు ప్లేట్లో తీసుకుందాం. కుడుములు అయితే రెడీ అయిపోయినాయి. స్వామికి నైవేద్యం మేము ఇలాగే చేసుకుంటామండి కుడుములు. చూసారు కదా మా బొజ్జ గణపయ్యకి నైవేద్యాలు ఎలాగే రెండు నైవేద్యాలు మీరు కూడా ఇలాగే చేసుకుని ఆయన ఆశీస్సులు పొందండి. తర్వాత మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్.